పోలీస్ డిపార్ట్మెంట్ అయినా మెడికల్ డిపార్ట్మెంట్ ఇంచెస్ పూర్తి కోరించే కానీ వాళ్ళకి కూడా అరెస్ట్ ఉండాలి ఆశారు పోలీస్ స్టేషన్ చూసారని మనం ఆలోచించండి ఒక యోగా కూడా సందే కూడా ఇబ్బంది లేకుండా

ఏదైనా ఒక స్టెప్ ఫార్వర్డ్ అయితే ఈ రకంగా అంటే నేను ఏమంటారంటే కొంతమంది కొంత రికార్డు చేసుకునే వాళ్ళు అలాగే అమాయింట్మెంట్ పెడుతున్నాను అనే వ్యక్తి మాస్ కలిగిన భాగంకి నడి ఓటు మీద ఎక్కువ చుట్టా ఇంటికి కొద్ది సందర్భం మర్చిపోయారు మరి ఆ రోజు ఎందుకు మాట్లాడాలంటే జరగన్ రెడ్డి ఆ రోజు వెళ్తే భావ స్వేచ్ఛ ప్రాంగణం ఆ రోజైతే అదే చంద్రబాబు నాయుడు గారు అమరావతి చూడటానికి ఎందుకు బస్సు మీద రావాలి ఉంటా ఉంటే ఆ రోజు ఎందుకు రాల్స్ అంటే భావస్వచ్చా ప్రాంగణాలు అది పోలీసు డీసీపీ ఆఫీస్ కి పక్కనే ఉన్న స్ మీద దాడి చేస్తే ఆ కార్యకర్తలకు బీపీ వచ్చింది అన్నారు ఇవన్నీ ఎస్సీ మాట్లాడ మాట్లాడారు ఈరోజు అదే వరప్రసాద్ అని మన రాజమండ్రి వరంప్రసాద్ అని ఇసుక మాఫియా గురించి మాట్లాడితే పోలీస్ స్టేషన్ దగ్గర కూర్చొని శిరోగుండవం చేస్తే ఆ ఆరోజు ఎందుకు మాట్లాడలేదు దళిత నాయకులు ఆ రోజు దళితులు ఎందుకు శిరోగుండమం చేశారు అని చెప్పి ఆలోచనకు మాట్లాడలేదు ఆ రోజు ఎందుకు వరంప్రసాద్ ఇంటికి వెళ్ళి పలకరించలేదు ఆ రోజు డాక్టర్ సుధాకర్ ఇంటికి వెళ్ళి పలకరించడం ఆ రోజునకు ప్రవీణ్ ఇంటికి వెళ్ళి పలకరించలేదు అంటే పులివింద రాకుండా అని అమ్మాయిని చాలా టోటల్ గా హత చేస్తే మేము వెళ్తే మా మీ దగ్గర స్పందిస్తూ ఉంటే మరి నియోజకవర్గం కూడా నాలుగు మింటికి ఎందుకు అర్హులు జగన్మోహన్ రెడ్డి వెళ్తే ఈ రోజు రాజకీయ గురించి కులాలని మతాలని రెచ్చగొట్టడానికి మాత్రమే ఈరోజు తప్పు చేసిన వాళ్ళని అదేవిధంగా గాంజాయ్ బ్యాచ్ వాళ్ళని వెళ్తున్నానంటే అతని బ్యాక్గ్రౌండ్ ఏంటో కూడా మాలో చూసుకోసం కూడా ఎందుకనే మాట్లాడుతున్నాను ఎందుకంటే లాస్ట్ సజ్జల గారి చేతులు లాస్ట్ హోమ్ మినిస్టర్ చేతుల్లో కానీ సీఎం చేతుల్లో కానీ పోలీస్ డిపార్ట్మెంట్ ఉంది సజ్జల గారి ఆ రోజు పదాలు గట్టు రోజులు మా పీడితే ఆ రోజు కారణంగా పోలీస్ డిపార్ట్మెంట్ ని ఈ సంవత్సరం కాలంగా మా డీసీపీ మా సిపి మా ఎస్పీ ఆమె వరకు కూడా అంతసారి చీజ్ లాయర్ అందరూ నిర్వహిస్తే కంట్రోల్ తెచ్చుకొని లాడ్ the